పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడంటే నువ్వు ఇతరులకి దయ చూపిస్తావు. దయ చూపిస్తాము. వారు తగిన వారు కాకపోవచ్చు, వారు అలు అర్హులు కాకపోవచ్చు, వారు తిరిగి నీకేమి చేయకపోవచ్చు, కానీ నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి దేవుని ఆత్మ ద్వారంగా దేవుని ప్రేమని వారికి కనబరుస్తున్నావు. దయ అనేటప్పుడు గ్రీకులో చూసినప్పుడు ఒక మాట రాడికల్ లవ్, రెండో చూసినప్పుడు క్షమించే మనసు, క్షమిస్తాం. ఒక మనిషికి దయ చూపిస్తాం అన్నప్పుడు ఆ మనిషి నిన్ను బాధ పెట్టి ఉండొచ్చు, నీకు విరోధంగా కార్యం జరిగించి ఉండొచ్చు, నిన్ను దూషించి ఉండొచ్చు, నిన్ను అవమానపరిచి ఉండొచ్చు, నిన్ను ఏదో రీతిగా నీకు ఏదో నష్టం చేసి ఉండొచ్చు. కానీ దయ చూపిస్తామంటాం ఆ వ్యక్తికి వాస్తవ ప్రకారం ఆ వ్యక్తి చేసిన కార్యానికి నువ్వు ఆ వ్యక్తిని శిక్షించచ్చేమో, ఆ వ్యక్తిని సూచేసి పడేచ్చేమో, ఆ వ్యక్తికి కోర్టుకి తీసుకెళ్లి ఆ వ్యక్తిని జైల్లోకి వెళ్ళేలాగా చేయొచ్చేమో, ఆ వ్యక్తి చచ్చేలాగా చేయొచ్చేమో అవసరమైతే. కానీ ఆ వ్యక్తికి దయ చూపిస్తామన్నప్పుడు నీకు హాని చేసిన వారిని నీవు క్షమించి it's fine, I let you, it is fine, I forgive, it is fine, నువ్వు నాకు కీడు చేసావు కానీ నేను నీకు మేలు చేస్తా, అది దయ చూపిస్తా. నాకు కావాల్సినప్పుడు నువ్వు సహాయం చేయకుండా నన్ను నిందించి మాట్లాడు.